ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
జిల్లాలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రాజమండ్రి MP Purandeswari ఆధ్వర్యంలో జరిగింది. 2014లో దేశవ్యాప్తంగా 11 కోట్ల మంది బీజేపీ సభ్యత్వం తీసుకోవడంతో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా బీజేపీ ఆవిర్భవించిందన్నారు పురంధేశ్వరి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 18 కోట్ల మందికి బీజేపీలో సభ్యత్వం ఉందన్నారు ఆమె.
మళ్ళీ ఈ సభ్యత్వాన్ని చేపట్టినటువంటి నేపథ్యంలో కార్యకర్తల యొక్క కృషి ఫలితం వలన అదనంగా 2.5 కోట్ల మంది అదనంగా చేర్చాలి అనేటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే జాతీయ స్థాయిలో కార్యకర్తల యొక్క కృషి ఫలితం వలన 7 కోట్ల మందిని అదనంగా చేర్చుకోవటం జరిగింది. అంటే యావత్ భారతదేశంలో ఇవాళ చూసినట్లయితే భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి సభ్యుల సంఖ్య 18 కోట్ల మంది ఉన్నారు.